మంచి కాంపిటీషన్ కట్టండి. అబ్బో
కొద్దిగా వెనక జరగండి మీరు, వాళ్ళు ఎద్దులకు అడ్డం. కొద్దిగా జరగండి, బెదిరే తన్నే మీకే ఇబ్బంది. కొంచెం వెనక రండి.
భాష ఒంగోలు గిత్తల రైతు నేస్తం
తమ్ముడా మీరు నీళ్ళ వెనకరండి అమ్మా.
ఎంబీ రైతుని అందజేస్తున్న ఎంబీ రైతు నేస్తం యూట్యూబర్ బిక్షు నాయక్ గారు ఈరోజు సమయానికి ఇంకా రాలేకపోయినారు. వారి తరఫున వారి శిష్యుడు గంజల్ల భాస్కర్ నాయుడు గారు ఈరోజు ఈ బండ ఎద్దులు ప్రదర్శన పూజ కార్యక్రమం పాల్గొన్నారు.
పైకెత్తు స్వామి, శివస్వామి.
ఓకే.
ఓం నమః శివాయ. బాధ్యత.
లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో
రోడ్ పెరిగేది అక్కడ.
స్వామి దేవస్థానం చైర్మన్ గారిని వేదికపైకి రావలసిందిగా మనం చేస్తున్నా.
తెలుగుదేశం పార్టీ మాజీ
ఏ బాబు, ఏ సైడు, ఏ సైడు.
సిద్ధపడి కావాల్సింది కోరుతున్నాను. ఏమీ
దిగండి,
వెనకాల వస్తారు.
ఆ వచ్చే వాళ్ళకి దాతలు ఇవ్వండి ఫస్ట్ సీటు. రావాలండి. కేకలేయాలా జనాల స్పందన విజయ.
మహమ్మద్ అహ్మద్ గారు, మహమ్మద్ పత్తార్ గారు వేదికను అలంకరించవలసిందిగా.
కానీ
ఆహా,
వెనకాల అవుటర్స్ లేండి సార్. సార్
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
1200 అడుగుల దూరాన్ని మార్తల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ గారు ఎల్ల జత 7 నిమిషాల 48 సెకండ్లు అనగా నాలుగో రౌండ్లో రెండవ స్థానానికి 40 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మూడవ స్థానానికి 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి 40 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
చిరంజీవి అడగా వైరు మీద కటౌట్
ఏ బాబు, ఆ కటౌట్ దగ్గర వైరు.
బాబు
వైరు వైరు
వైరు మీద
నేను సార్ వాళ్ళు కూడా చెప్పాను, ఊరుకున్నారు, అయిపోతే అయిపోయాను. లేదు లేదు లేదు, ఎవరు చెప్పలేదు.
కమిటీ సభ్యుల్లో ఒకరైన విరూపాక్ష రెడ్డి గారు.
లేదు.
సందడి సందడి.
10 నిమిషాలు.
చివరి సెకండ్ వరకు
చిట్ట చివరి జత
మీరు కూడా సార్ వాళ్ళు తిరుగుతున్నారు సార్.
గౌరవ పెద్దలు కీర్తి శేషులు బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం గౌరవ శాసనసభ్యులు బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు గడ్డ బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం బివి జయనాగేశ్వర రెడ్డి గారి అడ్డ ఎమ్మిగనూరు గడ్డ.
అయితే 10 నిమిషాలు.
ఎండ నడినెత్తులెక్కేదాకా ఎదురేసిపోతాం కొడుకల్లు.
రేపు పొద్దునేరా, పొద్దునేరా.
మీరు సైడ్. ఆహా
ఆటి పోయొచ్చి ఇటుకు వచ్చి కొంచెం వచ్చినా కూడా చాలు. ఇంత అడుగు రాని వస్తే మూడో బొమ్మత కొడతాం. ఆటి పోయి ఇటుకు వచ్చి కొంచెం రావాలి. రా ఇటు రా, కనపడరు, ఇటు రా.
చివరి సెకండ్ వరకు
అందరూ అడ్డం ఉండరు, కానొస్తుంది. అందరు లోనికి వచ్చారు, లోనికి వస్తే కనపడదు కదా.
ఆహా.
ఏమని 900 మంది చూస్తుండ్రు. 900.
సమయం లేదు మిత్రమా.
ఇది అవి ఏమి ఈరోజు లేవు. అదే అందరు సెల్ ఫోన్లు
పోటీల్లో కొట్టింది గేమ్ ఇప్పుడు.
హోటల్ ఒకటి, ఇంకోటి ఒకటి, రెండు, ఇది ఒకటి.
అదే మెయిన్, అదే ఫస్ట్.
అదే
ఒక్క నిమిషాలు ఉన్నది.
అది పోటేలు దిష్టి అనమాట. దిష్టికి తీసి అట్లా పోటేలు అనమాట. అది పోటేలే దిష్టి అనమాట. అది వేగనే వాళ్ళు దిష్టి కోసం మనం దిష్టి ఇస్తారు కదా ఎద్దులకి, అది ఊరికి అట్లా వస్తుంది.
ముందంజలో ఏమున్నాయి?
అది పోటేలు సార్, పోటేలు వచ్చింది కదా, పోటేలు పోటేలు వచ్చి కదా మధ్యలో చూడలేదు.
హోటల్
అది పోటేలు వచ్చింది కదా, రెండు ఎద్దులో పోటేలు వచ్చింది కదా, అది ముందంజలో అది వచ్చింది.
హోటల్ వచ్చింది. హోటల్ ఎందుకు వచ్చింది?
దిష్టి కోసం అని పట్టు అట్లా అందరు నల్ల దిష్టి పడిన నల్ల నల్ల పోటేలు వస్తాయి మధ్యలో.
4 హోటల్
ఒక పోటేలు రెండు ఎద్దులు వస్తాయి ఊరికి అట్లా. అదే అదే గెలిచి ఫస్ట్ పోయి
అదే గెలిచింది. ఇది అఖండ
కొంచెం అక్కడ రెండో స్థానం వస్తుంది, రెండోది మూడోది.
రెండో స్థానం.
వీళ్ళదే ఒకటి కొట్టింది రెండో స్థానంకి. పోటీలు ఉండేది ఫస్ట్ స్థానము, రెండో స్థానంలో వీళ్ళే కొట్టింది అది ఇంకో ఎద్దులు. ఇది కొడితే
ఆ పొటేలు ఉన్నది నాకు ఒకటి
3
పంపిస్తాం.
అదొక్కటి పొటేలు కావాలా?
నిమిషాల ఉన్నది సర్పంచ్ గారు, సమయం 3 నిమిషాలు.
నంబర్ ఉందా?
నంబర్ లేదు సార్. అది ఏదో పెద్దది తీసాను, నీకు కొంచెం కావాలి కట్ చేస్తాను.
ఇది కట్ చేసి
కొద్దిగా కట్ చేసి సూపర్ వచ్చింది అది.
అదే
సూపర్.
అటు చివరి.
పంచముఖ ట్రేడర్స్ ఓనర్ జయంత్ బాబు గారు వేదిక పైన అలంకరించవలసిందిగా.
పొటేలు అంటే చూద్దాం.